చైనా, జపాన్ల నుండి దిగుమతి చేసుకునే నీటి శుద్ధి రసాయనంపై భారత్ యాంటీ-డంపింగ్ సుంకాన్ని విధించింది. చైనా, జపాన్ల నుండి వచ్చే నీటి శుద్ధి రసాయనంపై భారత్ 5 ఏళ్ల పాటు టన్నుకు $986 వరకు యాంటీ-డంపింగ్ సుంకాన్ని విధించినట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ఉత్తర్వుల్లో పేర్కొంది. రద్దు చేయకపోతే, భర్తీ చేయకపోతే, సవరించకపోతే విధించిన యాంటీ-డంపింగ్ సుంకం 5 సంవత్సరాలు కొనసాగుతోందని నోటిఫికేషన్ పేర్కొంది. వాణిజ్య శాఖ దర్యాప్తు విభాగం Directorate General of Trade Remedies సిఫార్సుల మేరకు ట్రైక్లోరో ఐసోసైన్యూరిక్ యాసిడ్ పై సుంకం విధించాలని నిర్ణయించినట్లు తెలిపింది. చైనా, జపాన్ల నుండి భారత్లోకి దిగుమతులను కుమ్మరించడంతో దేశీయ పరిశ్రమ భౌతికంగా నష్టపోయిందని డీజీటీఆర్ తన సిఫార్సుల్లో పేర్కొంది. డీజీటీఆర్ దర్యాప్తు చేపట్టి సుంకం విధించాలని సిఫార్సు చేసిన అనంతరం వాణిజ్య శాఖ 3 నెలల్లోపు సుంకం విధింపుపై తుది నిర్ణయం తీసుకుంటుంది. ఈ రెండు దేశాలు భారతదేశానికి కీలక భాగస్వామ్యులుగా ఉన్నాయి. దిగుమతుల కారణంగా తక్కువ ధరలతో దేశీయ పరిశ్రమలు దెబ్బతిన్నాయో లేదో తనిఖీ చేయకపోవడాన్ని పలు దేశాలు యాంటీ-డంపింగ్ దర్యాప్తులు చేపడతాయి. ప్రపంచ వాణిజ్య సంస్థ నిబంధనలకు అనుగుణంగా సుంకాలను విధిస్తాయి. దేశీయ పరిశ్రమకు సమాన అవకాశాలను కల్పించడానికి, చట్టబద్ధమైన వాణిజ్య నిర్ధారించడానికి యాంటీ-డంపింగ్ చర్యలు చేపడతాయి.